నేడు మా చీటి రవితేజ గారి పుట్టినరోజు సందర్భంగా మరి వారి తండ్రి గారైన మా ప్రియతమ అన్నగారు చీటి రాజేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో మరి అన్నదాన ప్రసాద వితరణ మన సివిల్ హాస్పిటల్లోని మాతా శిశు కేంద్రం మధ్యలో మరి ఈ హాస్పిటల్కి వచ్చే నిరుపేదలకు అన్నదానం చేస్తే మంచి జరుగుతుంది. మరి ఏదో కేకులు కట్ చేసుకోవడం, ఆర్భాటంగా జరుపుకోవడం కంటే ఎక్కువ ఇటువంటి కార్యక్రమాల ద్వారా, సేవాభావం ద్వారా, మరి లయన్స్ క్లబ్ ద్వారా, లయన్స్ క్లబ్ అంటేనే సేవ, సేవ అంటేనే లయన్స్ క్లబ్ దానికి మారుపేరు. మరి అటువంటి మంచి కార్యక్రమం తీసుకున్న మా రాజేంద్ర అన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ప్రతి అనునిత్యం మరి మా రావికంటి కిషోర్ అన్న కూడా ఈ కార్యక్రమంలో పొద్దున పొద్దున టిఫిన్ మొదలు పెడితే టిఫిన్ కార్యక్రమము మరి అటువంటి పెద్దలందరూ కూడా ప్రతినిత్యం ఇంత టైం వెచ్చించి ఈ కార్యక్రమం అన్నప్రసాదం మరి కానీ మరి పొద్దున కానీ సాయంత్రం కానీ ఈ లయన్స్ క్లబ్ల ద్వారా జరిగే కార్యక్రమంలో పాల్గొంటూ మరి ఎంతో సేవ చేస్తున్న మరి ఈ లయన్స్ క్లబ్ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మా చీటి రాజేంద్ర అన్న కూడా లయన్స్ క్లబ్ ప్రగతి నగర్ అధ్యక్షులు, మరి వారికి కూడా మరి ఆ దినదినాభివృద్ధి చెందాలని మరి విచ్చేసిన అందరికీ కూడా క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రవితేజకు రాబోయే కాలంలో శతాయుష్యుడై వెలుగొందాలని, మంచి పేరు తెచ్చుకొని మరి రాజేంద్ర అన్నకు మించి డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారికి ఈ సందర్భంగా మేమందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఉన్నాం.
అభివృద్ధి చెందాలని,
All the best Raviteja, good luck, Happy birthday.
Happy birthday. Reserve బ్యాంకే వాళ్ళ చేతిలో ఉన్నట్టే.